Hello everyone, welcome and welcome back to my channel. మీరు ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో కింద నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ సమాజంలో కొంతమంది ఎలా ఉన్నారంటే, నా heartలో నువ్వే ఉన్నావు అంటారు, ఇంకొకరితో రూమ్లో ఉంటారు. నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను అంటారు, మన ప్రాణం తీసేసి ఇంకొకరికి తోడైపోతారు. నా మైండ్లో మొత్తం నీ ఆలోచనలే అంటారు, కానీ వాట్సాప్లో అదే మాట ఎంతోమందికి చెబుతూ ఉంటారు. ఎనీ టైం ఆన్లైన్లోనే ఉంటారు, కానీ మనల్ని ఎప్పుడు ఆఫ్లైన్లో పెట్టేస్తారో వారికే తెలియదు. అలాంటి వారి మీద ఎక్కువగా ప్రేమను పెంచుకోకండి. ఎందుకంటే ఎంత ఎక్కువగా ప్రేమిస్తారో అంత ఎక్కువగా బాధపడతారు, ఎంత ఎక్కువగా నమ్ముతారో అంత ఎక్కువగా మోసపోతారు. So be careful. Thanks for watching. Subscribe for more videos. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో కింద నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.